Salaar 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 గత కొన్ని నెలలుగా ఒకవైపు ఫ్యాన్స్, మరోవైపు Salaar టీం ఇదే టెన్షన్ లో ఉన్నారు. బాహుబలి 1, బాహుబలి 2 సినిమాల తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ Prabhas కు వరుసగా డిజాస్టర్లుగానే మిగిలాయి. సాహో మాత్రం బాలీవుడ్ లో కాస్త పర్వాలేదనిపించి మొత్తంగా 150 కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. కేజీఎఫ్ తర్వాత ప్రశాంత్ నీల్ నుంచి వస్తున్న సినిమా Prabhas కు 3 డిజాస్టర్ల తర్వాత బ్రేక్ ఇవ్వబోయే సినిమా అంటూ ఫ్యాన్స్ అంచనాలు ఓ రేంజ్ లో పెట్టుకున్నారు. ఖచ్చితంగా తమ హీరో బ్లాక్ బస్టర్ హిట్ కొడతాడనే అభిమానులు మాత్రం నమ్మకంగా ఉన్న మరికొందరు ఫ్యాన్స్, నిర్మాతలు మాత్రం ఈ విషయంలో వెనుకడుగు వేశారు. దానికి కారణం లేకపోలేదు. Prabhas టైం బాలేకో మరే ఇతర కారణాల వల్ల మూవీస్ వరుసగా ఫ్లాప్స్, దానికి తోడు Prabhas పని అయిపోయిందంటూ Venu swamy జోష్యం. సినీ రాజకీయ సెలబ్రిటీల జాతకాలు చెబుతూ తాను కూడా ఒక సెలబ్రిటీలా మారిన Venu swamy మాత్రం బాహుబలి 1, బాహుబలి 2 చిత్రాల తర్వాత Prabhas జాతకాన్ని చెప్తూ వచ్చారు. Prabhas జాతకం అస్సలు బాగాలేదని ఆయనతో సినిమాలు తీసే నిర్మాతలు కూడా తమ జాతకాలు చూపించుకోవాలంటూ వ్యాఖ్యలు చేశారు. వేరే పరిస్థితుల్లో అయితే దీని గురించి పెద్దగా పట్టించుకునేవారు కాదేమో, కానీ సమంత, నాగచైతన్య విడిపోతారని చెప్పిన తర్వాత అదే జరగడంతో ఆయన మాటలపై నమ్మకం మొదలైంది. Prabhas కన్నా దర్శకుడు ఓం రౌత్నే ఎక్కువ తిట్టిపోశారు జనాలు. రామాయణాన్ని ఇష్టం వచ్చినట్టు తీశాడంటూ మండిపడ్డారు. Salaar చిత్రం గురించి కూడా Venu swamy ఏదైనా విషయం చెప్పాడా, దాని గురించి జాతకం చెప్పాడా అంటూ నెటిజన్లు సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. అయితే Salaar కు సంబంధించి Venu swamy చెప్పినట్టుగా ఏ వీడియో దొరక్కపోవడంతో డార్లింగ్ అభిమానులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. కానీ వారి అంచనాలు ఒక్కసారిగా తలకిందులయ్యాయి. Salaar బ్లాక్ బస్టర్ టాక్ తో పాజిటివ్ కలెక్షన్స్ తో దుమ్ము లేపుతుంది. తెలంగాణ సీఎంగా మళ్ళీ కేసీఆర్ వస్తారు, హ్యాట్రిక్ కొడతారు అంటూ చెప్పిన జోస్యం కూడా తిరగబడింది. కానీ డార్లింగ్ పై పెట్టుకున్న నమ్మకంతో Prabhas ఫ్యాన్స్ జ్యోతిష్యాన్ని సైతం పక్కన పెట్టి వారి అభిమానాన్ని చాటుకున్నారు.